మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనం ఈరోజు పొదిలి రోడ్లోని మన రామాలయం గుడికి వచ్చున్నాం. ఈ రామాలయం గుడిలో ముక్కోటి ఏకాదశి అసలు ఇక్కడ ప్రత్యేకత పూజలు ఏం చేస్తారు, ఉత్తర ద్వార దర్శనం అంటే అసలు ఏంటి, ఉత్తర ద్వార దర్శనం వెళ్తే ఏ పుణ్యాలు కలుగుతాయి, ఆ విషయాలు ఇక్కడ అడిగి మన పూజారిని అడిగి మనం తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంఖ్యాతం నారాయణ పదాశ్రితాం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాదుషం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తమభ్యోద్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశరశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సృజనిగలితం యబలాకృత్య భుంతే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనకి ఎంతో విశేషమైనటువంటి పర్వదినం. దీనిని ముక్కోటి ఏకాదశి పర్వదినం అంటారు. 33 కోట్ల మంది దేవతలు ఎదురు చూసేటువంటి రోజు ఈరోజు. ఎందుకయ్యా అంటే పరమాత్మ స్వయంగా అందరినీ సృజించిన తరువాత వారిని మరలా తన దగ్గరకు చేర్చుకోవడానికి విశేషమైనటువంటి మార్గమే పరమపదము అంటారు. అదే తిరిగి రాని లోకము అంటారు. ఆ లోకానికి చేరటమే ప్రతి వారి జన్మకు సార్థకత అంటారు పెద్దలు. మరి అలా చేరాలి అనుకున్నప్పుడు అందరూ వెళ్ళలేరు ఆ మార్గంలో. ఒక గురువులను ఆచరించాలి. గురువుల ద్వారా పొందినటువంటి జ్ఞానముతో మాత్రమే పరమాత్మను సేవించి తరించాలి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మరి అలాంటి పర్వదినము ఈరోజు 33 కోట్ల మంది ఎదురు చూసేటువంటి విశేషమైనటువంటి రోజట. అంటే అంతమంది దేవతలే ఎదురు చూస్తుంటే మనలాంటి మనుషులం ఇంకెంత ఆతృతగా ఉండాలి. మరి అలాంటి ఈ రోజున ఉత్తర వైకుంఠ ద్వార దర్శనము అని విశేషంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో వైష్ణవ క్షేత్రాలలో విశేషంగా ఈ ఉత్తర వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేస్తారు. ఏమిటి ఈ విశేషము అంటే, ఒకనాటి కాలంలో మధు కైటభులు అనేటువంటి ఇద్దరు అసురులు ఉండేవారు, రాక్షస వంశానికి చెందినవారు. వారికి ముందుగా పరమాత్మ భగవంతుడు తన నాభి నుంచి బ్రహ్మదేవుణ్ణి సృజించి బ్రహ్మదేవుడికి ఈ ఉన్నటువంటి వేద సృష్టిని, ఈ సకల చరాచర సృష్టిని సృజించమని చెబుతూ ఉంటే పాపం బ్రహ్మగారు పరధ్యానముతో ఉండటం వల్ల అతని దగ్గర నుంచి అతని చెవులు వెనక ఉన్నటువంటి ఈ మధుకైటభులు అనేటువంటి రాక్షసులు ఆ ఉన్నటువంటి వేదాలన్నిటినీ తాము విని ఏం చేశారు, ఆ బ్రహ్మగారి నుంచి ఆ వేదాలన్నిటినీ అపగ్రహించుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే బ్రహ్మదేవు గారు పాపం నాలుగు తలకాయలు ఉంటాయి కదా, వారు స్మరణ తెచ్చుకునేసరికి ఆ వేదాలను వారు తస్కరించి వెళ్ళిపోయారు. వెంటనే బ్రహ్మదేవుడు గారు జరిగినటువంటి వృత్తాంతాన్ని ఆ శ్రీమన్నారాయణుడికి తెలియచేసి ఆ శ్రీమన్నారాయణుడు శరణు వేడగా ఆయన మరలా ఆశ్రిత వత్సలుడైనటువంటి ఆ భగవంతుడు వెంటనే ఆ మధుకైటభులు అనేటువంటి రాక్షసులు ఎక్కడో పాతాళంలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి, ఎరా మీకు సంబంధించినటువంటి వస్తువు కానిది మీరు దొంగిలిస్తే దొంగలవుతారు సుమా, అది మీకు సంబంధించినది కాదు, అది బ్రహ్మదేవుడికి ఇచ్చినటువంటి ఒక వర బలము వల్ల ఆయనకి దాన్ని అనుగ్రహించాం, ఆయన నుంచి మీరు దొంగతనం చేసుకొని వచ్చారు కదా, అది అతనికి ఇచ్చేయండి అని పరమాత్మ అడుగుతాడు. అడిగినప్పుడు వారేం చేస్తారు, మేము వరకేస్తామా, మేము అలా ఇయ్యమయ్యా అంటారు. మరి ఏం కావాలి మీకంటే, నువ్వు మాతో యుద్ధం చేయాలి, యుద్ధము చేసి మమ్మల్ని గెలిస్తే ఆ వేదాలను మరలా బ్రహ్మగారికి ఇచ్చేస్తాం అని అంటారు. అలా పరమాత్మతో వారు ఆ మధు కైటభులు అనేటువంటి అసుర సంతతి యుద్ధం చేసి పరమాత్మతో వారు ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత వెంటనే పరమాత్మ ఆ వేదాలను వారికి బ్రహ్మగారికి ఇప్పించి వెంటనే ఏం చేయాలి, వీరిని రాక్షసులు కదా, తెలుసుకున్న జ్ఞానం ఉంటుంది కదా బుర్రలో కొంచెమైనా, వెంటనే వీరిని ఇక్కడ వదిలిపెడితే వీరితో ప్రమాదం రాబోయే రోజుల్లో ఉంటుందని తెలిసి వెంటనే ఏం చేశాడు, తిరిగి రాని లోకమైనటువంటి ఆ పరమపదము వైకుంఠానికి వీరిని తీసుకొని వెళ్ళాలి. ఎలా తీసుకొని వెళ్ళాలి? మెయిన్ రోడ్లో తీసుకొని పోయారనుకోండి, వీరెవరు రాక్షసులు కదా, అందరినీ రానివారు అక్కడికి. మరి ఈ రాక్షసులను తీసుకొని వెళ్ళడానికి ఆ శ్రీమన్నారాయణుడు ఏం చేశాడు, ఒక ఉత్తర వైకుంఠ ద్వారము అనేటువంటి ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి, అంటే మన భాషలో చెప్పుకుంటే ఒక సైడ్ రోడ్లోంచి లోపలికి తీసుకొని వెళ్ళాడు. మెయిన్ రోడ్లోంచి కాకుండా అడదారిలోంచి లోపలికి తీసుకొని వెళ్ళి, ఇక్కడ ఇప్పుడు చెక్ పోస్టులు ఉండవు కదా, అలా వారిని ఆ వైకుంఠానికి చేర్చాడు. ఆ వైకుంఠానికి వారు వెళ్ళిన తరువాత అక్కడ ఉన్నటువంటి వైకుంఠాన్ని చూసి వారందరికీ, అరేరే మేము రాక్షసులకే మాకు ఇంత మంచి లోకాన్ని ఇచ్చాడు, మరి మా వెనక వారంతా ఉన్నా మనమంతా వారి వారసులమే కదా, మా వారంతా భూమి మీద ఉంటారు కొంతమంది, వారు కూడా తరించాలి అనుకుని వారేం చేశారయ్యా అంటే ఆ పరమాత్మను ప్రార్థించారు. స్వామి, రాక్షసులం అయినా కూడా మాకింత మంచి లోకాన్ని ఇచ్చావు కదా, మరి మా వాళ్ళందరికీ కూడా ఇలాంటి లోకాన్ని ఇవ్వు అని చెప్పేసరికి స్వామి ఏం చేశారు, సరే అందరూ వెళ్ళాలంటే మెయిన్ రోడ్ నుంచి వెళ్ళాలంటే అన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులు దాటాలి, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ చెక్ చూసుకోవాలి, అన్నీ ఉంటాయి. అలా కాకుండా ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు
మోక్ష ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అనేక రకాలుగా పిలవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను పద్మపురాణం అనేటువంటిది మనకి తెలియజేస్తుంది. ఎందుకంటే ఏకాదశి అనేటువంటి విష్ణువులో ఉన్నటువంటి ఒక స్త్రీ శక్తి. అందువల్ల ఈ యొక్క 24 ఏకాదశిలో కూడాను ఈ యొక్క ముక్కోటి ఏకాదశికి చాలా విశిష్టత ఉంది. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నట్లయితే మోక్షాన్ని పొందవచ్చు అని చెప్పేసి మనకి పురాణాలు సూచిస్తూ ఉన్నాయి.
ముక్కోటి ఏకాదశి రోజు ఏ పూలతో పూజ చేస్తే పాపాలు తొలగిపోతాయి?
ముక్కోటి ఏకాదశి రోజున పారిజాత పుష్పాల చేత అలా స్వామివారికి అర్చించినట్లయితే స్వామివారు చాలా ప్రీతి చెందుతారు. దేవతలకు చాలా ఇష్టమైనటువంటి పుష్పాలు పారిజాత పుష్పాలు. అందువల్ల ఆ యొక్క పుష్పాలతో పూజ చేసినట్లయితే మానవుల యొక్క సకల పాపాలు నశించడమే కాకుండా సకల మనోవాంఛలు కూడాను నెరవేరగలుగుతాయి.
దర్శన ఎందుకు చేయాలి? చేస్తే దానివల్ల లాభాలు ఏంటి?
ఈ యొక్క ముక్కోటి ఏకాదశి అనేటువంటిది ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే, ఈ రోజునే మరి దక్షిణాయన పుణ్యకాలంలో ఆ పరమశివుడి యొక్క పాలన ఉంటుంది కాబట్టి ఆయన యొక్క పాలనలో అనేక సమస్యలు ఎదుర్కొన్నటువంటి దేవతలందరూ కూడాను ఆ యొక్క వైకుంఠంలో నిద్రిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువుని స్తుతించడం జరిగింది. ఆయన నిధుల్లో నుంచి మేల్కొని ఆయన ఉత్తరముఖంగా కూర్చోవడం జరిగింది. అందువల్ల ఆయన యొక్క దర్శనార్థం అందరూ కూడాను ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఉత్తరముఖంగా దర్శించుకున్నారు కాబట్టి అందువల్ల ఈరోజు ఉత్తర ద్వార దర్శనం అనేటువంటి విశిష్టత రావడం జరిగింది. అందువల్ల అదే కాకుండా ఆయన పాదాల కింద నుంచి ఎందుకు వెళ్ళాలి అంటే 3 కోట్ల మంది దేవతలు ఆయన యొక్క పాదాలను స్పృశించారు కాబట్టి అందువల్ల మానవులు కూడాను ఆ యొక్క ముక్కోటి దేవతలకు ఎలాగైతే మరి ఫలితాలు కలిగాయో మానవులు కూడా అదే విధమైనటువంటి ఫలితాలు కలగడం కోసం ఈ యొక్క ఉత్తర ద్వారదర్శనంలో ఆ యొక్క శ్రీమన్నారాయణని దర్శించి స్పృశించి వెళ్తే సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి.